నమస్తే అండి, welcome to Kavya screen garden. సమ్మర్లో గులాబీ పూలు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి కదండి. కానీ అప్పుడప్పుడు కొంచెం పువ్వులు అనేవి ఎక్కువైపోయినప్పుడు మనకి ప్రాబ్లమ్స్ అనేవి గులాబీ మొక్కకి ఏదో ఒక సమస్య అనేది వస్తూనే ఉంటుందండి. The best result రావాలి, ఇలా చిన్న మొక్కలకి పువ్వులు అనేవి ఎక్కువగా పుయ్యాలి అంటే ఏం చేయాలి, అలాగే చిగుర్లు మాడిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, మొగ్గలు వస్తూ ఉంటాయి, పువ్వులు విచ్చుకునేటప్పుడు సరిగ్గా విచ్చుకోకపోవడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. దానికి గల కారణాలు ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో గార్డెనింగ్ సంబంధించిన కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా గార్డెనింగ్ అంటే ఇష్టం ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మనల్ని ఫాలో అవ్వండి. ముందుగా గులాబీ మొక్కలకి ఎండ అనేది ఒక సిక్స్ సెవెన్ అవర్స్ ఉంటే సరిపోతుందండి. మరి ఓవర్ ఎండ అనేది ఎక్కువ ఉన్నా కానీ ఏవైతే కొత్తగా కొమ్మలు అనేవి వస్తూ ఉంటాయో అవన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయండి. పువ్వులు వచ్చినా కానీ చివర్లు అనేది మాడిపోతూ ఉండడం జరుగుతుందన్నమాట. మామూలుగా ఎండ ఎంత తగలాలో అంతే తగలాలండి. అలా ఎక్కువైపోయింది అని అనిపిస్తే కనుక మీరు వేరే ప్లేస్లోకి మొక్కని చేంజ్ చేసుకోవడం బెటర్ అనమాట. అలాగే ఆకులు కానీ పండిపోయినట్లు, అలాగే వచ్చిన పువ్వులు ఏవైతే ఉంటాయో పువ్వులు అయిపోతూ ఉంటాయి కదండి, ఎండిపోతూ ఉంటాయి కదా, అలాంటి పువ్వులన్నిటిని కూడా వెంటనే తీసేసేయాలన్నమాట. మీకు పెస్ట్ ఉంది అని అనిపిస్తే ఏం చేయాలి అంటే ఆకులన్నిటిని కూడా ప్రూన్ చేసేసుకోవాలన్నమాట. ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకోవాలి అండి. మీరు కొమ్మలతో సహా ఆకులుగా మొత్తం లేకుండా కటింగ్ చేసేసారా అంటే కనుక ఈ సమ్మర్లో చనిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. ఏ మొక్కలకైనా ప్రూనింగ్ అనేది హార్డ్ ప్రూన్ అయితే చేయకూడదండి. ఓన్లీ ఏదైతే పెస్ట్ వచ్చిందో వాటిల్ని మాత్రమే తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మీ దగ్గర నీమ్ ఆయిల్ ఉంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. లేదు అనుకుంటే ఒక రూపాయి షాంపూ, ఒక టూ రూపీస్ షాంపూ తీసుకుని ఒక లీటర్ వాటర్లో కలిపేసుకుని మొక్క మొత్తం కూడా స్ప్రే చేసేయాలన్నమాట. అలాగే మీరు ఏదైతే తీసేస్తారో పెస్ట్ ఉంది అని, అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గులాబీ మొక్కకే కాదండి, ఏ గులాబీ మొక్క దగ్గర కూడా లేదా ఆ పాట్లో కూడా కింద కూడా వేయకూడదు అనమాట. దూరంగా అయితే తీసుకెళ్ళి పడేయాల్సి ఉంటుంది. అలా పెస్ట్ వచ్చినవి కింద వేసామంటే మళ్ళీ అటాక్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే వాటరింగ్ ఇచ్చేటప్పుడు కూడా మొక్క మొత్తం కూడా తడిచే విధంగా కూడా మనం పోసుకుంటే మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. అలాగే వీటి ఫర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి మొక్కకి ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలో అనేది తెలుసుకుని ఇవ్వాలి అండి. మీరు ఆకులు అనేవి హెల్తీగా లేకపోతే నైట్రోజన్ ఫర్టిలైజర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. మనకి టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ ఇలాంటి వాటిలో నైట్రోజన్ అనేది ఉంటుంది కాబట్టి ఈ ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఎప్సమ్ సాల్ట్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. కొత్త చిగుర్లు ఏవైతే వస్తాయో అవి హెల్తీగా ఉండటానికి, అలాగే పువ్వులు అనేవి బాగా పూయడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఎప్సమ్ సాల్ట్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఉందండి, వీడియో లింక్, ఆ లింక్ అయితే చూడొచ్చు.
అలాగే ఎన్పీకే ఫర్టిలైజర్ కూడా చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఆర్గానిక్గా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఎన్పీకే ఫర్టిలైజర్ని అయితే తయారు చేసుకోవచ్చండి. దానికి కావాల్సిన ఎగ్ షెల్స్, టీ పౌడర్, అలాగే బనానా పీల్స్ ఉంటాయి కదండి, ఈ మూడింటిని కూడా పౌడర్ కింద చేసుకుని మొక్కకైతే ఇవ్వచ్చండి. The best result అయితే ఉంటుంది. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మంచి కలర్లో పువ్వులు రావాలి అంటే కనుక ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అనేది the best అని చెప్పొచ్చు అనమాట. చాలా చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా ఈ ఫర్టిలైజర్ యూజ్ చేయండి, మీకే అర్థమవుతుంది the best result అనేది వస్తుందని. సమ్మర్లో ఎండ అనేది ఎక్కువగా ఉండిపోవడం వల్ల మొక్కలకి డైరెక్ట్గా వేర్ల దగ్గరికి ఎండ అనేది ఎక్కువ అయిపోవడం వల్ల లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం వల్ల మొక్కలు అనేది డీహైడ్రేషన్ ప్రాబ్లం అనేది కాస్తైనా తగ్గుతుంది అండి. లేదంటే మీ దగ్గర ఎండుటాకులు కానీ కొబ్బరి పీచు కానీ అలాంటివి ఉంటే కనుక మీరు మొక్క మొదలు అనేది కవర్ చేసుకోండి. కవర్ చేసుకుంటే కనీసం ఒక ఫిఫ్టీ పర్సంటేజ్ అయినా కానీ ఎండ అనేది డైరెక్ట్గా వేర్లకు తగలకుండా ఉంటుందండి. ఇలా ఎండ అనేది ఎక్కువగా తగలడం వల్ల డీహైడ్రేషన్ మొక్కలన్నీ అయిపోయి మొక్క హెల్తీగా ఉండకపోవడం, అలాగే చనిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ తప్పకుండా వాటర్ అనేది ఇవ్వవలసి ఉంటుందండి. ఏదో ఒక టైంలో అయితే ఇచ్చుకోండి. అలాగే ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా మీరు కెమికల్ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తలు అయితే పాటించాలండి. కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువైనా కానీ మొక్కలు అనేవి చనిపోతాయి అన్నమాట. అందుకని క్వాంటిటీ చూసుకుని ఇవ్వండి. మీరు ఈవినింగ్ ఫోర్ ఫైవ్ దాటిన తర్వాత మాత్రమే ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలి అనుకున్నా అప్పుడు మాత్రమే ఇచ్చుకోండి. ఎండ ఎక్కువగా ఉన్న సమయంలో ఫర్టిలైజర్స్ కానీ వాటర్ కానీ ఇలాంటివి ఏమీ కూడా ఇవ్వకండి. ఎండ తగ్గిపోయిన తర్వాత అప్పుడు వాటర్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఫర్టిలైజర్స్ ఇచ్చినా అప్పుడే ఇచ్చుకోవాలండి. తప్పకుండా ఈ ప్రాబ్లమ్స్ అనేవి గులాబీ మొక్కకు ఉంటే కనుక ఇలా అయితే సాల్వ్ చేసుకోండి. చిన్న చిన్న మొక్కలు ఉన్నా కానీ ఎక్కువగా ఫ్లవరింగ్ అయితే తప్పకుండా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి.